ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనము పునర్జన్మల గురించి చెప్పుకునేటప్పుడు కొంతమంది ఏదో ఈయన చెప్తున్నాడు, మనం వింటున్నాం, అసలు పూర్వజన్మలు ఉంటాయి, ఈ జన్మే మనకు అర్థం కావట్లేదు, మళ్ళీ మరుజన్మ అంటున్నాడు అని కొంతమంది అనుకోవచ్చు. కానీ ఒక్క విషయం మాత్రం సత్యం. ఏమిటది అంటే, ప్రతి మనిషి, ఇంకా ఎక్కువ మాట్లాడితే ప్రతి జీవి, దోమ కానీ చీమ కానీ ఈగ కానీ, ఇవన్నీ కూడా ఎవరో కాదు మనమే అనమాట. వీటిలన్నిటికీ కూడా ఏదో ఒక రోజున కంపల్సరీ మోక్షం రావడం తథ్యం. ఇది నేను చెప్పిన మాట కాదు నాయన, జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారు చెప్పినటువంటి విషయం ఇది. పునరపి జననం పునరపి మరణం పునరపి జఠరే జననీ శయనం. మళ్ళీ మళ్ళీ పుడతాం మనం, మళ్ళీ మళ్ళీ చచ్చిపోతాం, మళ్ళీ జన్మ తల్లి గర్భంలో మళ్ళీ వస్తాం. ఈ జన్మ పరంపరని ఆపుకోండి అని జగద్గురువు ఆదిశంకరాచార్యులు వారు చెప్తారు. మాకు డబ్బులు కావాలి కానీ ఈ జన్మల గోల ఏంటండి అనుకోవచ్చు. నాకు నాలుగు బిల్డింగ్లు కావాలా, నాలుగు కార్లు కావాలా, నలుగురు పెళ్ళాలు కావాలా, ఈ రకంగా అనుకుంటారు. ఇదంతా కూడా తృణప్రాయం, ఈ జన్మకే ఇది సమాప్తం అనేటటువంటి విషయం మనం అర్థం చేసుకోలేం. ఇప్పుడు మనం ఒక సినిమా యాక్టర్ కావాలని ఒక వ్యక్తి ట్రై చేస్తాడు, ఒక ఇరవై సార్లు ట్రై చేస్తాడు. తిరిగిన ఆఫీసు తిరగకుండా, ఎక్కిన గడప అలా ఎక్కకుండా దిగకుండా అట్లా తిరుగుతానే ఉంటాడు. ఆయన మెగాస్టార్ చిరంజీవి అయినా, డాక్టర్ నందమూరి తారక రామారావు అయినా, అక్కినేని నాగేశ్వరరావు గారైనా, వీళ్ళంతా పాపం కష్టపడ్డారు, కానీ సాధించేశారు. అది ఎన్ని జన్మల కష్టమో పాపం ఎవరికి తెలియదు. పోనీ ఈ జన్మలోనే అనేకమైన సార్లు కష్టపడి లాస్ట్కి సాధించారా లేదా? అలాగే ప్రతి మనిషి, ముఖేష్ అంబానీ నేను పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అవ్వాలి అనుకున్నాడు. ఎన్నో జన్మల కోరిక ఈ జన్మలో తీరిపోయింది. అలా ప్రతి మనిషి యొక్క, ప్రతి జీవి యొక్క కోరిక అనేటటువంటిది ఈ జన్మలో తీరుతుంది. ఈరోజు అనుకుంటాం, అవ్వకపోతే రేపు చేద్దాం అనుకుంటాం, రేపు ప్రయత్నిస్తాం, అవ్వకపోతే ఎల్లుండి ప్రయత్నిస్తాం. ఇలా మొత్తం మీద మాత్రం విజయం తథ్యం అని జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారు చెప్పారు. అందువలన ప్రతి జీవి కూడా మోక్షం కోసం అల్టిమేట్ గోల్ ఏమిట్రా ప్రతి ఒక్కడికి అంటే, ఒక సినిమాలో ఆయనకి సినిమా మెగాస్టార్ అవ్వాలి అని ఉంటుంది. ఒక ఇండస్ట్రియలిస్ట్గా చిన్నగా ఫ్యాక్టరీ పెట్టుకొని అంబానీలాగా అవ్వాలనుకుంటాడు. ఇలా రకరకాల కోరికలు మొత్తం మీద అయిపోతారు. ఏదో thoughts are things, Dale Carnegie చెప్తాడు, ఫిలాసఫర్, the great philosopher. నువ్వు అనుకున్నది జరిగిపోతుంది, మేనిఫెస్టేషన్ అయిపోతాం. ఇప్పుడు మనము ఏదో ఒక రోజున మనం అనుకుని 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 దానికి తగ సంబంధించిన కృషి కూడా చేయాలి. కృషి చేసినప్పుడు తప్పకుండా మనం ఏదో ఒక రోజున విజయం సాధిస్తాం, ఏదో ఒక జన్మలో విజయం సాధిస్తాం. దానికి ఉదాహరణ నేను చెప్తాను. అర్జునుల వారు ఇంద్రకీలాద్రి పర్వతం మీద కూర్చొని తెగ తపస్సు చేస్తాడు. పాశుపతాస్త్రం వచ్చేసింది. శివుడు పరీక్షించి ఇచ్చాడు, ఊరికనే ఏమి ఇచ్చేయలేదు. ఆ తర్వాత మొత్తం జగదేక వీరుడిగా భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, కృపాచార్యుణ్ణి, కర్ణుణ్ణి, మొత్తం హేమ హేమీలందరినీ చంపి పారేశాడు. మరి అటువంటి గొప్ప వీరుడు శ్రీకృష్ణ అవతారం సమాప్తి అయిపోయిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ఇంకా ఆయన తన నివాసమైనటువంటి గోలోకానికి వెళ్ళిపోయాడు, భూలోకాన్ని వదిలేసి. అటువంటి సమయంలో అర్జునుడికి ఏం చెప్తాడు? నాయనా అర్జున, నువ్వు ఈ పదహారు వేల మంది గోపికల్ని, అలాగే ఈ సుభద్ర వీళ్ళందరూ పాండవుల్లో ఉత్తర, ముఖ్యంగా ఉత్తర అభిమన్యుడి భార్య అయినటువంటి ఉత్తరని, ఈ గోపికల్ని వీళ్ళందరినీ జాగ్రత్తగా క్షేమంగా వీళ్ళని క్షేమమైనటువంటి స్థానానికి తీసుకెళ్ళు అని చెప్తాడు. అర్జునుడు పాపం ద్వారకలో ఉన్న వాళ్ళందరినీ తరలిస్తాడు. కానీ ఈ లోపల ఎక్కడి నుంచి వస్తారో బోయేవాళ్ళు వచ్చేసి అర్జునుడితో యుద్ధం చేస్తే అర్జునుడు అస్త్రాలన్నీ సంధిద్దామనుకుంటే ఏం పనిచేయవు. ఇదేమిటి, మామూలు ఒక బోయవాడి చేతిలో అర్జునుడు ఓడిపోతాడు, వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోతారు. అదంతా వేరే స్టోరీ. అయితే అర్జునుడు వారు పాపం ఏమిటి ఇలా అయిపోయింది, నేను జగదేక వీరుణ్ణి, నేను ఇలాంటి చిన్న సామాన్యమైనటువంటి మామూలు బోయవాళ్ళ చేతుల్లో ఓడిపోయానంటారా బాబు అని వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఆలోచిస్తూ అర్జునుడు అంటే పట్టుదలకు మారిపోయారు. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏమైపోయాడు, ఆయన చనిపోయాడు. నెక్స్ట్ జన్మలో ఆలోచించాడు ఆలోచించాడు కాబట్టి బోయవాడిగా పుట్టాడు. అతనే భక్త కన్నప్ప. అయితే ఆ పూర్వజన్మ వాసనలు ఉంటాయి కదా, ఆ విలువిద్య, జగదేక వీరుడు కదా, అలా భక్త కన్నప్పగా ఉన్నప్పుడు తన విలువిద్య మామూలుగా ఉండదన్నమాట. అలాంటి ఆ ప్రతిభను చూపించినటువంటి భక్త కన్నప్ప ఆవిర్భావం ఎందుకో తెలుసా? వాయులింగమైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి లోకానికి చూపించడం కోసం.
మరి ఒక శాస్త్రి గారు, మనకు భక్త కన్నప్ప సినిమా కూడా వచ్చింది, మహదేవ శాస్త్రి. ఆయన మాత్రమే వాయులింగాన్ని ఎవరిని రానివ్వకుండా నేను ఒక్కడనే పూజ చేసుకుంటాను, నేను మహాభక్తుణ్ణి, శివభక్తుణ్ణి అని చెప్పి ఆ వాయులింగం దగ్గరికి ఎవ్వరిని వెళ్ళనివ్వకుండా ఆయన ఉన్నాడు. అటువంటి సమయంలో ఆయన ఏం చేశాడు? మరి ఈయన ఈ యొక్క వాయులింగాన్ని లోకానికి చూపించాలి అని చెప్పేసి ఆయన మొత్తం తన యొక్క శక్తినంతటిని ఉపయోగించి ఆయన కన్నప్ప, భక్త కన్నప్ప మనకు ఆ ప్రపంచానికి పరిచయం చేశాడు. ఆ వాయులింగమే ఈ రోజున కాళహస్తీశ్వర శివలింగం. మరి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి కాకపోయినా పంచభూతాలలో, పంచారామాలలో, పంచభూతాలతో తయారైనటువంటి అగ్ని అగ్ని స్తంభన లింగం అరుణాచలమైతే కాళహస్తీశ్వర స్వామి మరి వాయులింగంగా వచ్చింది. అంటే డిఫరెన్స్ చూడండి. ఆ మహాదేవ శాస్త్రి అనేటటువంటి భక్తుడు ఆయన తనొక్కడ మాత్రమే శివుణ్ణి పూజ చేసుకోవాలని, ఆ వాయులింగాన్ని ఇతరులకి చూపించకూడదని గోప్యంగా ఉంచితే, పరమేశ్వరుణ్ణి నలుగురికి చూపించాలని ఆయన అర్జు అర్జునుల వారైనటువంటి భక్త కన్నప్ప తన ఎంతో కృషితో ఆ వాయులింగాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తాడు. అందువల్లనే మనం ఈ రోజున కాళహస్తి ఈశ్వర స్వామిని మనం కొలవగలుగుతున్నాం, కాళహస్తి వెళ్ళగలుగుతున్నాం. ఆ విధంగా ఇదంతా శివ సంకల్పం. అందువలన మనం గోప్యంగా ఉండకపోయినా సరే జగద్గురువుల్ని మనం మీ అందరికీ పరిచయం చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో మనకు మోక్షానికి హేతువులు గురువు యొక్క అనుగ్రహం కావాలి. ఆ గురువులే ఎవరు? జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు, రామానుజాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు, ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందము, లహరి మహాశయుడు, మహావతార్ బాబాజీ, తర్వాత మన రమణ మహర్షుల వారు, పరమహంస యోగానందుల వారు, ఇలా చెప్పుకుంటూ పోతే స్వామి వివేకానందుల వారు, రామకృష్ణ పరమహంస, ఇట్లా. మరి ఆ జగద్గురువులను మనం చూపిస్తుంటే మాకెందుకండి ఈ జగద్గురువులు అందరూ కూడా మాకు కావలసిన బిల్డింగ్లు, ఇళ్ళు, డబ్బులు అని ప్రపంచంలో ఎవరినన్నా చూడండి డబ్బులు కావాలి సార్ అంటారు. ఈ డబ్బులు రావాలి అంటే దానికి కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. పరమేశ్వరుడు శివయ్యా అని ఒక్కసారి అడగవయ్యా నేను నీకు ఇచ్చేస్తాను అని నాస్తికుడిగా పుట్టినటువంటి భక్త కన్నప్పని శివుడు ఎన్నిసార్లు చెప్పినా నా మనసు సాటిస్ఫై అయినప్పుడు మాత్రమే, నాకు శివుడి యొక్క అనుభూతి పొందినప్పుడు మాత్రమే, నేను శివుణ్ణి చూసినప్పుడు మాత్రమే, మాట్లాడినప్పుడు మాత్రమే అట్లీస్ట్ అనుభవించాలి ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క ప్రకటితం అవ్వాలి ఆయన. అప్పుడు మాత్రమే నేను అంగీకరిస్తాను, అప్పుడు మాత్రమే నేను శివయ్య అని అంటాను అన్నప్పుడు ఆ యొక్క సందర్భాలన్నింటినీ కూడా శివుడు మరి భక్త కన్నప్పకి అప్పచెప్పాడు, చూపించాడు. అప్పుడు భక్త కన్నప్ప శివయ్య అనగానే మోక్షాన్ని ఇచ్చాడు, జగద్విఖ్యాతిని ఆయనకు ప్రసాదించాడు. భక్త కన్నప్పగా ఈ రోజున కూడా మనం ఆయన తలుచుకుంటున్నాం. ఆ విధంగా ప్రతి జీవి కూడా ఏదో ఒక విధంగా నమ్మినా నమ్మకపోయినా నాస్తికులు కూడా ఆ భగవంతుడి వైపు తన ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉంటాం, జన్మలెత్తుతూనే ఉంటాం మనం. ఆ జన్మ పరంపరలో మనకి సాఫల్యత అనేటటువంటిది ఏదో ఒక రోజున మనం సాధించేస్తాం. అది ఎప్పుడు అన్నది మనకు తెలియదు. కొన్ని కోట్ల జన్మలు అవ్వచ్చు, లక్షల జన్మలు అవ్వచ్చు, చీమగా పుట్టొచ్చు, దోమగా పుట్టొచ్చు. ఆ దోమలు కూడా మళ్ళీ ట్రాన్స్ఫర్మ్ అయ్యి మానవుడిగా మళ్ళీ ఎవల్యూషన్ పొంది లాస్ట్కి ఎలాగైతేనేమి ప్రతి జీవికి ఒక అర్హతనిచ్చాడు ఆయన, మోక్షం సంపాదించుకునేటటువంటి అర్హతని. మోక్షం ఖచ్చితంగా ప్రతి జీవికి వస్తుంది. ఇది సృష్టి నియమం. ఈ సృష్టి రహస్యాల్ని ఛేదించేదే సైన్స్. ఈ సృష్టి రహస్యాల్ని ఛేదించడం కోసం మనకి దోహదపడేదే సైన్స్. అంతేగాని భగవంతుడిని ఛాలెంజ్ చేసేది సైన్స్ కాదు. భగవంతుడి యొక్క సృష్టి ఏ విధంగా ఉంది, లా ఆఫ్ క్రియేషన్ ఏంటి, అసలు సృష్టి నియమాలు ఏంటి, మనం ఎలా నియమాలు పాటిస్తే మనకి మోక్షం వస్తుంది అనేటటువంటిది ఆయన మనకి చూపిస్తాడు. ఆయన సరైన సమయంలో మనం కరెక్ట్గా తెలియజేస్తాడు. కాబట్టి ప్రతి జీవి కూడా ఏదో ఒక రోజున మోక్షం పొందడం తథ్యం. కాబట్టి అర్జునుల వారి చరిత్ర మనం కాదనగలుగుతామా? ఇంద్రకీలాద్రి పర్వతం ప్రత్యక్ష సాక్షిగా ఉంది. ఆ పర్వతం మీద ఉన్నటువంటి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం గురువుల దగ్గర చదివినటువంటి వాడు. ఆ కాళహస్తి, ఆ పంచారామాలు ఇవన్నీ కూడా మేము ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలకి చిన్ననాటి నుంచి కూడా మా గురువులతో పాటు వెళ్ళి అక్కడ పూజలు పునస్కారాలు స్వయంగా ఆ యొక్క మూల విరాట్టులకు మా గురువులు చేస్తుంటే పక్కన ఉన్నటువంటి వాడు. అలాగే మేము కూడా మరి ఇప్పుడు మిగతా వేద పండితులతో వాళ్ళు ప్రభుత్వం మమ్మల్ని నియమించినప్పుడు వెళ్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. ఇదంతా మరి ఒక క్రమ ఒక క్రమబద్ధంగా జరగాలి. కాబట్టి పరమాత్మ ఉన్నాడు, శివుడే కృష్ణుడు, కృష్ణుడే శివుడు. కాబట్టి ఇటువంటి విషయాల్లో పాండిత్యానికి ఇది లేదు, శక్తి కంటే ముందు భక్తి పుట్టింది. కాబట్టి మనందరం కూడా ఏదో ఒక రోజున మోక్షం పొందడం తథ్యం. అయితే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఎలాగైతే ఉన్నారో ఈ ద్వాదశ రాశులు మనకున్నాయి. ఈ యొక్క పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం మనం పూర్వజన్మల్లో ఎవరం, మనం ఈ జన్మల్లో మనకు తెలుసు, అయితే నెక్స్ట్ జన్మల్లో ఏమిటి అనేటటువంటిది నిశితంగా పరిశీలిస్తే మనకి దైవ అనుగ్రహంతో, గురువానుగ్రహంతో తెలిసిపోతూ ఉంటుంది. అది మనం ఒక్కొక్కటి తెలుసుకుందాం. జీవితాన్ని కళాత్మకంగా బ్రతకాలి. ఆ కళాత్మకంగా బ్రతికేటటువంటి ఆ జీవితాన్ని, ఆ ఆ కళని మనం తెలుసుకోవాలి. అది అందరికీ సాధ్యం కాదు, కానీ కంపల్సరీ తెలుసుకొని తీరాలి. సాధ్యం కాకపోయినా ప్రతి మనిషిని మన జీవితాన్ని కళాత్మకంగా బ్రతికి మన యొక్క గోల్ అయినటువంటి మోక్షం, కామన్ గోల్ ప్రతి ఒక్క జీవికి మళ్ళీ వెళ్ళి దేవుళ్ళు కలవడం. అందువల్లనే ఇది దేహము దేవాలయం అన్నాం. కేవలం ఏదో గుళ్ళకెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి విగ్రహాలకి పంచామృతాలు వేసేయడం, పూజలు చేసేయడం, ఇదే మోక్షం వచ్చేస్తుంది అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మనం ఈ యొక్క దేహము దేవాలయము, అందులో ఉన్నటువంటి జీవుడు సనాతనుడైనటువంటి పరబ్రహ్మ దేవుడు. కాబట్టి ఈ దేహాన్ని మనం శిథిలం చేసుకోకూడదు. ఆరోగ్యకరమైనటువంటి పౌష్టికాహారాన్ని ఇవ్వాలి, శాకాహార భోజనాన్ని ఇవ్వాలి. అలాగే మందు గిందు సిగరెట్లు తాగితే లంగ్స్ గింగ్స్ పోతాయి, మన శరీరం అంతా కూడా శిథిలమైపోతుంటుంది. అందుకని వద్దన్నారు. అంతేగాని నీ ఇష్టం, ఎవరికి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు తాగొచ్చు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు తినొచ్చు. ఒక్కొక్క ఒక్కొక్క గురువుని ఒక్కొక్క స్టైల్లో పుట్టిస్తాడు. ఇప్పుడు మా గురువుగారు చాగంటి కోటేశ్వరరావు గారు అన్నారు పురాణాలు చెప్పడం. ఆ పురాణాల్లో నాయనలారా అరుణాచలం వెళ్ళండి, లేకపోతే కాశీ వెళ్ళండి, ఆ శివుడి మహిమ ఇలా, ఆయన స్టైల్ అది. మరి ఒక్కొక్క గురువుని ఒక్కొక్క దీంతో ఎవరికి ఏ ఫ్రీక్వెన్సీతో మ్యాచ్ అవుతుందో ఆ ఫ్రీక్వెన్సీతో పరమేశ్వరుడు చెప్పిస్తూ ఉంటాడు. కాబట్టి ఆధునిక శాస్త్రాన్ని, ఏన్షియంట్ కల్చర్ని బ్లెండ్ చేసి చెప్పడం మన స్టైల్. అందువలన పరమేశ్వరుడు చెప్పించినటువంటి ఈ యొక్క విషయాలు యథార్థమైనటువంటివి. వీటిని మీ అంతరాత్మనితో ఆలోచిస్తే మీకే అర్థమైపోతూ ఉంటుంది. అందువలన మీ యొక్క జ్ఞాననేత్రాన్ని మీరు కనుక తెరిస్తే మీరెవరో మీకు ఎవరో బయట వాళ్ళు చెప్పక్కర్లా, మీ జన్మ ఏమిటో మీకే తెలిసిపోతుంది, పూర్వజన్మ ఏంటో మీకు తెలుసు తెలిసిపోతుంది, వచ్చే జన్మ ఏంటో కూడా తెలిసిపోతుంది. ఈ ఒక్కొక్క రాశి మీద ఈ యొక్క కర్మ సిద్ధాంతం ఏ విధంగా పనిచేస్తుంది, పునర్జన్మ సిద్ధాంతం ఏం పనిచేస్తుంది, మీరెవరు, ఈ జన్మలో ఎవరు, రాబోయే జన్మలో ఎవరు, మనం ఈ వీడియోల్లో మనం తెలుసుకుందాం. మకర రాశి మీ పూర్వజన్మ సిద్ధాంతాల ప్రకారం, ఈ యొక్క గత జన్మలో ఉన్నటువంటి వాసనల ప్రకారం, మరి ఈ రాబోయేటటువంటి జన్మల్ని శివపురాణాన్ని మనం అన్వయించి చూసుకుంటే ఈ మకర రాశికి ఎవరు వచ్చారండి? క్రొకడైల్ అంటే మొసలి. గజేంద్ర మోక్షంలో మనం మొసలను చూసాం. జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యుల వారిని మీరు సన్యాస దీక్షలోకి వెళ్ళడానికి వాళ్ళ అమ్మగారు ఒప్పుకోకపోతే, అయ్యా మరి ఒక సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఒక మొసలి రూపంలో వస్తుంది. ఆయన నదిలో స్నానం చేస్తుంటే కావేరీ నదిలో ఆయన కాళ్ళ పట్టుకుంటుంది. అమ్మ నన్ను చంపేస్తుంది, ఇది కిందకి తీసుకెళ్ళిపోతుంది, నేను సన్యాసం తీసుకోవాలా, మరి నువ్వు ఒప్పుకో అమ్మా, అనవసరంగా ప్రాణం పోవడం కంటే నేను సన్యాసం తీసుకోవడం అయితే నన్ను కళ్ళతో అయినా చూసుకుంటావు, సమాజానికి సేవ చేసుకుంటాను అని అడిగితే అప్పుడు వాళ్ళ అమ్మ ఒప్పుకుంటుంది. అంటే ఇక్కడ ఎవరండి ఈ మకర రాశిలో పుట్టినటువంటి వాళ్ళంతా జగద్గురు ఆది శంకరాచార్యుల ఎట్లా ఆయన శిష్యులు మీరంతా కూడా. కాబట్టి శివాంశంతో పుట్టాడు ఆదిశంకరుడు. మీరందరూ కూడా గత జన్మలో సన్యాసులు, అందువల్లనే ఏకాంతంగా ఉంటారు మకర రాశి వాళ్ళు. వాళ్ళకందరికీ కూడా ఏ పట్టు వదలని విక్రమార్కులు, అసలు చాలా ప్రాక్టికల్గా ఉంటారనమాట. ఎంత సహాయం చేస్తారో అంతే అట్ the same time చాలా స్ట్రిక్ట్, లిబరల్గా ఉంటారు, స్ట్రిక్ట్గా ఉంటారు. కాబట్టి సన్యాసులుగా మీరు మా మకర రాశి ఈ ఈ యొక్క మొసలి అంటే మాయా మోహాలని దాన్ని పట్టుకున్నప్పుడు ఆ మోహాల నుంచి బయటకు వచ్చేసేటువంటి గొప్ప ఆదిశంకరుల యొక్క అంశతో మీరు పుట్టినటువంటి వాళ్ళు. కాబట్టి వీళ్ళ యొక్క సంసార జీవితం అంత సులువుగా ఉండదు మకర రాశి వాళ్ళకి. భార్యాభర్తలిద్దరు కూడా అన్యోన్యంగా ఉన్నప్పటికీ కూడా భర్త ఒక చోట ఉద్యోగం, భార్య ఒక చోట ఉద్యోగం, ఇలా ఒకవేళ ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ కూడా వైరాగ్యం, బంధువులు ఉండడం, లేకపోతే స్నేహితులు ఉండడం, ఈ విధంగా భార్యాభర్తల యొక్క కలయికకి వీళ్ళంతా కూడా అవరోధాలుగా ఉండడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క మకర రాశి వారికి మనం ఈ రెండు సంవత్సరాల నుంచి మనం చూసుకున్నట్లయితే రాహు మనకి ధనస్థానాన్ని, వాక్స్థానాన్ని ఆక్రమించున్నాడు. కాబట్టి కఠినంగా మాట్లాడడం, నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి మీకు. కాబట్టి మంచి వాళ్ళతో స్నేహాలు చేయడం వల్ల ఇటువంటి వ్యసనాల నుంచి మీరు దూరం అవుతారు. ఇప్పుడు ఆదాయాలు వ్యయాలకి ఏమీ ప్రాబ్లం లేదు, కోరుకున్నంత ధనం వస్తుంది. ఇళ్ళు కొన్నారు, స్థలాలు కొంటారు. అండ్ పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు బెంగపెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీకు శత్రువులు కూడా అనుకూలమైపోయి గతంలో మీకు పిల్లని ఇవ్వనన్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా మళ్ళీ వచ్చి పిల్లల్ని ఇస్తారు. కాబట్టి మనం ఈ యొక్క మీరు ఎవరండి అంటే శనీశ్వరి అంశ, అలాగే శంకరాచార్యుల వారి అంశ, సాధువుల అంశ, అవధూతల అంశ మీరంతా కూడా. కాబట్టి మీరంతా ఎవరైనా సిద్ధ మహామునులు మీరంతా. గురుచరిత్రలో చెప్పబడినటువంటి నామధారకుడు గురు అయినటువంటి సిద్ధపురుషుడు మీరు. కాబట్టి సిద్ధి పొందారు మీరు. ఇంకా కొంత బ్యాలెన్స్ ఉంది కర్మ రుణానుబంధాలు, అందుకనే మీకు వివాహాలు ఇవన్నీ కూడా ఇది. కాబట్టి వీళ్ళకి పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఈ యొక్క మకర రాశి వాళ్ళు అష్టమ కేతు ఉన్నాడు ఇక్కడ. వైరాగ్యం బాగా వస్తుంది. ఆత్మహత్య చేసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఎందుకు ఈ జీవితం, వైరాగ్యం, శివుల్లో కైవల్యం పొందాలా, ఐక్యమైపోవాలా అని. అందువలన కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువు కిలోంపావు ఉలవల్ని, ఈ యొక్క మల్టీ కలర్డ్ వస్త్రాల్ని లేదా ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మీరు సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి. అలాగే ధూమావతి అమ్మవారి యొక్క సాధన చేసుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను సంప్రదించవచ్చు. శుభమస్తు.